Hari ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. నూతన సంవత్సరం 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరం, యుగాది అనేటువంటి పేరుతో ప్రారంభమయ్యేటువంటి నూతన సంవత్సరం మేషాదిగా ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది? ప్రతి ఒక్కరూ కూడా అసలు నూతన సంవత్సరం ఎట్లా ఉంటుంది, కొత్త సంవత్సరంలో మనకి ఈ సంవత్సరం అయినా బాగుంటుందా లేదా అని ఎదురు చూసేటువంటి వారందరికీ 12 రాసుల వారు. మొదటగా మనం మేషరాశి చూసుకుందాం. మేషరాశి వారికి ఆదాయ వ్యయాలు, గౌరవ అవమానాలు ఎలా ఉన్నాయో చూసుకుంటే, మొట్టమొదటిగా మేషరాశికి ఆదాయం 2, ఖర్చు 14, గౌరవం 5, అవమానం 7. ఇది మేషరాశి వారికి 2025 సంవత్సరం. ఆదాయం 2, ఖర్చు 14. అంటే ఒక విధంగా మేషరాశి వారికి గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే 2025 సంవత్సరం మార్చి 30వ తారీఖు నుంచి శని 12వ ఇంట్లోకి రావటం మేషరాశి వారికి. 30 ఏళ్ల తర్వాత మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభం కానుంది. మరి ఏలినాటి శని ప్రారంభం అవుతోందని భయపడేటువంటి వారందరికీ కూడా ఏమీ మనం చింతించాల్సిన అవసరం లేదు. ఈ రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే 2025 సంవత్సరం మేషరాశి వారికి ద్వాదశంలో శని వ్యయకారకుడు, వ్యయస్థానంలో శనైశ్వరుడు రావటం, ఖర్చులు అధికమవటం, పెద్ద మొత్తంలో చేసే వ్యవహారాలు, వ్యాపారాలకు సంబంధించినటువంటి ఆర్థికపరమైన లావాదేవీల విషయాల్లో ఒక విధంగా మీరు ఒక ప్రణాళికతో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక మేషరాశి వారికి ఖర్చు స్థానం మనం చూసుకుంటే 14 ఖర్చు కనిపిస్తుంది. అంటే ఈ సంవత్సరం ద్వాదశ శనైశ్వరుడు, ధనాధిపతి అయినటువంటి గురువు కూడా మే 15వ తారీఖు నుంచి ధనస్థానంలోంచి తృతీయంలోకి ప్రవేశిస్తున్నారు. కాబట్టి ఆర్థిక విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం మేషరాశి వారికి 2025 చెప్పదగ్గ సూచన. ఇక అవమాన గౌరవాలు చూసుకున్నట్లయితే గౌరవించేవారు 7గురిలో 5గురు గౌరవించేవారు ఉన్నారు, 2 అవమానించేవారు ఉంటారు. అయినప్పటికీ 2025 సంవత్సరం 6 మాసాలు, అంటే మొదటి 6 మాసాలు మేషరాశి వారికి సానుకూల పరిస్థితులుగా చెప్పేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం. వసువు అంటే ఈ విశ్వం మొత్తాన్ని కూడా మళ్ళీ నూతనమైనటువంటిదిగా, అంటే కొత్తదనాన్ని ఇచ్చేటువంటి అష్టవసువుల్లో భూమి మీదకి వచ్చేటువంటి వసువు అంటే ఈ భూమికి ఒక కొత్త ధనాన్ని సృష్టించేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. అంటే భూమికి సంబంధించినటువంటి ఖనిజాలు, భూ సంపద, భూదేవి యొక్క ఆధార సంబంధితమైన వ్యవసాయ సంబంధితమైన రంగాలన్నీ చాలా అభివృద్ధి చెందేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. 2025వ సంవత్సరం గత సంవత్సరాల కన్నా చాలా సానుకూలమైన పరిస్థితులు గోచరించే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి ఈ సంవత్సరంలో నూతన కార్యాచరణకు చక్కగా శ్రీకారం చుట్టండి. ఫైనాన్షియల్ విషయాల్లో శక్తికి మించి ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి వారు, ముఖ్యంగా ఐరన్, ఆయిల్ ఎక్స్పోర్టింగ్, ఇంపోర్టింగ్, మరి ఆటోమొబైల్ లాంటి శనికి సంబంధించిన వృత్తులు చేసేటువంటి వారు ఈ సంవత్సరం పెట్టుబడుల విషయాల్లో తక్కువగా పెట్టుకోవడం చాలా మంచిది. ఇక కార్మికులు, కర్షకులకు ఈ సంవత్సరం చాలా సానుకూల పరిస్థితులు ఉంటాయి. కష్టపడేటువంటి సంవత్సరం ప్రారంభమైంది మేషరాశి వారికి. అయినటువంటి ఈ సంవత్సరం మేషరాశి వారికి ద్వాదశ శనైశ్వరుడు, ద్వితీయ బృహస్పతి యొక్క సానుకూల పరిస్థితులు ఉండటం వల్ల 2025 మే 16 వరకు ఈ గురుబలం మేషరాశి వారికి దక్కుతుంది. ఇక వృత్తి వ్యాపారాల వారికి ఈ సంవత్సరం 6 మాసాలు సానుకూల పరిస్థితులు ఉన్నాయి. తర్వాత 6 మాసాలు మధ్యమైనటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి నష్టాలు తక్కువగా కలిగేటువంటి సంవత్సరం కాబట్టి 2025 సంవత్సరం మేషరాశి వారికి ఒక విధంగా సానుకూల పరిస్థితులే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సంవత్సరం ద్వాదశ రాహు నుంచి ఏకాదశ రాహు మే 16వ తారీఖు రాహు గ్రహగతుల యొక్క మార్పులు కారణంగా నూతనంగా ఉద్యోగ మార్పులు చేసుకునేటువంటి వారు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ సంవత్సరం మే తర్వాత సానుకూల పరిస్థితులు కలుగుతాయి. అందుకని ఈ సంవత్సరం మేషరాశి వారికి విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాలు, విదేశీ సంబంధితమైన ప్రయాణాల వారికి H1B visa లాంటి ప్రయత్నం చేసేటువంటి వారికి మే 16 లోపు మీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. సానుకూల పరిస్థితులు కలుగుతూ ఉన్నాయి. ఖర్చు స్థానం పెరుగుతుంది. ఇక ఆరోగ్య విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం ఉన్నప్పటికీ కూడా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అనగా ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, గ్యాస్ట్రిక్ సంబంధించినటువంటి సమస్యలు కానివ్వండి, ఇక చర్మ సంబంధితమైనటువంటి సమస్యలు కానివ్వండి, స్త్రీలకు ముఖ్యంగా గర్భసంచి సంబంధించినటువంటి సమస్యలు కానీ, ఇట్లాంటి ఇబ్బందుల్ని మనం రానీయకుండా తగిన ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవటం ఈ సంవత్సరం చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి మరి షష్టగ్రహ కూటమి అనేటువంటి భయం ఉంది. అయినప్పటికీ మార్చి 29, 30 తర్వాత నుంచి మేషరాశి వారికి షష్టగ్రహ కూటమి ప్రభావం కూడా ఊహించినంత ఇబ్బందికరమైన పరిస్థితులు లేదు. కానీ ఈ రాశి వారికి ద్వాదశంలో 6 గ్రహాలు కలవటం వల్ల మీరు తీసుకోబోయే ఆలోచనలు, నూతన కార్యాచరణకు మీ ప్రయత్నాలన్నీ కూడా కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం వల్ల విజయాలు సాధించుకునేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఈ సంవత్సరంలో శ్రమకారకుడైనటువంటి శని 12వ ఇంట్లో ఉండటం, విద్యాకారకుడు సంవత్సరానికి శుభఫలాలను ఇచ్చేటువంటి గురువు మే 16 వరకు ధనస్థానంలో ఉండటం వల్ల అత్యంత శుభయుక్తమైన ఫలితాలు మేషరాశి వారికి అందిస్తున్నారు. ఇక వ్యవసాయదారులకు చాలా సానుకూల పరిస్థితులు ఉంటాయి. భూమికి సంబంధించి చక్కగా కందులు కానీ వరి, జొన్న, గోధుమలు, ఎరుపు రంగు విత్తనాలకి ప్రోత్సాహకరమైన పంటలు ఉన్నాయి. మీ కష్టానికి తగిన ఫలితాలు కలుగుతాయి. ప్రోత్సాహకరమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారిలో ముఖ్యంగా ఉద్యోగస్తులకు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండేటువంటి వారికి ఉద్యోగ ఒత్తిడి, ఉద్యోగ బదిలీలు, సుదూర ప్రాంతాలకు ఉద్యోగ పరిస్థితుల్లో మార్పులు చేర్పులు కోరుకునేటువంటి అవకాశాలు మే 16 తర్వాత కనిపిస్తున్నాయి. కాబట్టి ఉద్యోగస్తులకు ముఖ్యంగా సుదూర ప్రాంతాలకు బదిలీలు అయ్యేటువంటి అవకాశాల్లో కొన్ని రకాల మార్పులు మేషరాశి వారు మనం చూస్తూ ఉన్నాం. ఇక వివాహాది ప్రయత్నాల వారికి 2025 సంవత్సరం సానుకూల పరిస్థితులు కలుగుతున్నాయి. ఈ సంవత్సరం వివాహార్థులకు, కుజదోషం కలిగిన వారికి కూడా ఈ సంవత్సరం 2025 మేలో అత్యంత శుభయుక్తమైనటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సంవత్సరం మొదటి 6 మాసాల్లో వివాహాది ప్రయత్నాలకు కూడా మేషరాశి వారికి చక్కటి శుభఫలాలు గోచరించే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకు విద్యా సంబంధితమైన విషయాల్లో ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. ఫోకస్ పెంచుకోండి. శ్రద్ధతో మీరు చేసేటువంటి చదువు విషయాల్లో చక్కటి సానుకూల పరిస్థితులు గోచరించే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఇక ఆదాయ వ్యయాలు మనం చూసుకున్నట్లయితే వాటిని పక్కన పెట్టి మీ కష్టానికి, మీ శ్రమకు చాలా చక్కటి ఫలితాలు కలిగేటువంటి సంవత్సరంగా 2025 చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం మేషరాశి వారు ముఖ్యంగా చేయవలసినటువంటి పరిహారాల్లో 2025 సంవత్సరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవటం, సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని చేయించుకోవటం, దీంతోపాటు చక్కగా పిప్పలాదకృత శని స్తోత్రాన్ని చదువుకోవటం, శనివారాలు చక్కగా పరిహారం చేసుకోవటం, శనైశ్వరుని యొక్క ఆరాధన వల్ల మేషరాశి వారికి ఆశించిన దానికన్నా విశేషమైన ఫలితాలు లాభించేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ సంవత్సరం ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగాలు, ఎక్స్పోర్టింగ్, ఇంపోర్టింగ్, ఎరుపు రంగు విత్తనాలు, ఫైనాన్స్, లిటిగేషన్, కోర్టు వ్యవహారాల్లో ఇబ్బందుల్లో ఉండేటువంటి వారికి మొదటి 6 మాసాల్లో చక్కటి విజయం లభిస్తుంది. కాబట్టి మే తర్వాత నుంచి, అంటే 2025 జూన్ తర్వాత నుంచి వచ్చేటువంటి గ్రహగతుల ఆధారంగా మేషరాశి వారు మధ్యమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి వ్యవహారంలో దైవ బలంతో గ్రహశాంతి చేసుకోవటం వల్ల విశేష ఫలితాలు లాభిస్తాయి. అంటే మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు లభిస్తాయి. కంగారు పడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా అనారోగ్య సూచనల నుంచి ఉపశమనం పొందేటువంటి పరిహారాలు చేసుకోవటం మేషరాశి వారికి చెప్పదగ్గ సూచన. సినీ కళారంగాల వారికి ఈ సంవత్సరం ప్రోత్సాహకరమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. చిన్న చిన్న సినిమాల్లో అవకాశాలు కూడా మంచి గుర్తింపు లభించేటువంటి అవకాశం ఉంది.
కీర్తి స్థానంలో కలిగేటువంటి బుధగ్రహం యొక్క ప్రభావం వల్ల కూడా మే జూన్ వరకు కూడా వీరు ఏదైనా నూతనంగా ప్రారంభం చేసేటువంటి కార్యాచరణ ఉన్నట్లయితే మేషరాశి వారు మే చివరాఖరులోపుగా మీరు చక్కటి నిర్ణయాలు తీసుకోవటం, మంచి సంకల్పాలు చేయటం, గత సంవత్సరాల్లో వ్యాపారాలు కలిసి రాకపోవటం, ఆర్థికంగా రుణ బాధలు ఎక్కువగా ఉండటం, రుణ సంబంధితమైన ఒత్తిళ్లు పొందేటువంటి వారికి ఈ సంవత్సరం అత్యధికంగా లాభదాయకంగా మనకు కలగాలి అంటే 2025 సంవత్సరం మేషరాశి వారు చక్కగా అన్ని రకాల వృత్తి వ్యాపారాల్లో, అంటే మనం చూసుకున్నట్లయితే టెక్స్టైల్స్, క్లాత్ కానీ, ఫుడ్ కోర్ట్ కానీ, మెడికల్ సంబంధించి కానీ, ఫార్మసీ సంబంధించి కానీ, వ్యవసాయదారులకు కూడా ఈ సంవత్సరం చాలా యోగదాయకమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. అయితే ధనస్థానాధిపతి గురువు మరి ద్వితీయం నుంచి తృతీయ స్థానంలోకి రావటం మీకు చక్కటి సహాయ సహకారాలు అందుతాయి. మీకు చక్కటి మార్పులు చేర్పులు నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబంలో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. గృహ సంబంధితంగా శుభ కార్యక్రమాలు చేసుకుంటారు. సంతానార్థులకు సంతాన విషయాల్లో శుభవార్తలు వినే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రయాణాల విషయాల్లో, అంటే ఈ సంవత్సరం మనం చెప్పదగ్గటువంటి మరి సూచనల విషయాల్లో మీరు చూసుకున్నట్లయితే మేషరాశి వారు ఐరన్, ఆయిల్, శనికి సంబంధించిన వృత్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. వాహనాలు, సుదూర ప్రాంతాల ప్రయాణాలు చేసేటువంటి వారు, మరి లాంగ్ జర్నీస్ చేసేటువంటి వారు, నలుపు రంగు వాహనాలు కొనుక్కునేటువంటి వారు, నలుపు మీద ఇన్వెస్ట్ చేసేటువంటి వారు, ముఖ్యంగా ఆయిల్కి సంబంధించినటువంటి, ఇరిగేషన్ సంబంధించినటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వారు కానీ వీటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడుల విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం అనేది ఈ మేషరాశి వారికి 2025 సంవత్సరం మనం చెప్పదగ్గ సూచన. ఈ సంవత్సరంలో చక్కగా అభివృద్ధి కోసం, అనుకూలత కోసం మేషరాశి వారు మొదటి 6 మాసాలు అన్ని రకాలుగా యోగించే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి గురుబలం దక్కుతోంది, శనిబలం తక్కువగా ఉంది కాబట్టి ఈ సంవత్సరం ఆంజనేయ స్వామి వారికి చక్కగా విశేషంగా ప్రతి మంగళవారం, ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో ఆకుపూజ చేయండి. చక్కగా మన్యుసూక్తంతో కూడుకున్నటువంటి ఆరాధన చేయటం, మన్యుసూక్త పారాయణ చేయించుకోవటం వల్ల ఆంజనేయ స్వామి వారికి మేషరాశి వారికి రుణ సంబంధితమైన సమస్యలు క్లియర్ అవుతాయి, కోర్టు సమస్యలు క్లియర్ అవుతాయి, ఆర్థికంగా బలపడతారు, మనోభీష్టాలు సిద్ధిస్తాయి, కుటుంబపరమైన విషయాల్లో కూడా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే సంవత్సరంగా 2025 మేషరాశి వారికి మనం చెప్పుకోవచ్చు.